హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో ఈ సిక్స్ రోడ్డు గురించి కాస్త చూసే ప్రయత్నం చేద్దామండి. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ రోడ్డుకైతే తార్ రోడ్డు వేసే పని అయితే జరుగుతూ ఉంది. ఇదిగోండి మనం చూస్తున్నాం కదా, అందువలన ఈ రోడ్డు గురించి అప్డేట్ ఉంది కాబట్టి ఈరోజు మనం ఈ సిక్స్ రోడ్డు గురించి వివరంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ సిక్స్ రోడ్డు అనేది రాజధాని అమరావతిలో అనంతవరం నుంచి వెలగపూడి వరకు అయితే ఉంటుందండి. మొత్తం కూడా పది కిలోమీటర్ల పొడవునైతే ఈ ఈ సిక్స్ రోడ్డు ఉంటుంది. అలాగే మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలతో ఈ ఈ సిక్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ రోడ్డుకు సంబంధించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే ఒక ఆకారం అయితే రావడం జరిగిందండి. ఎర్త్ వర్క్ జరిగింది. తర్వాత జరిగినటువంటి పరిణామ క్రమంలో పనులు ఆగిపోవడం, ఈ రోడ్డు నిర్మాణం కూడా ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత అనూహ్యంగా ఈ ఈ సిక్స్ రోడ్డుకైతే చాలా ప్రాధాన్యత పెరిగిపోయిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంత ప్రాధాన్యత పెరిగిపోయిందంటే ఈ ఈ సిక్స్ రోడ్లోనే చంద్రబాబు నాయుడు గారు ఇల్లుని కట్టడం అయితే జరుగుతూ ఉంది. అలాగే మినిస్టర్ నారాయణ గారు కూడా ఇక్కడైతే ఇంటిని నిర్మాణం చేస్తున్నారు. ఆ ఇల్లు ఈ రోడ్డు వెంబడే ఉంటాయి, ఈ సిక్స్ రోడ్డు వెంబడే. అందువలన ఇక్కడైతే ఈ సిక్స్ రోడ్డుకి చాలా ప్రాధాన్యత అయితే సంతరించుకుందండి. ఈ క్రమంలో ఇక్కడైతే రోడ్డు నిర్మాణం చాలా వేగంగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చండి. ఇదిగో చూస్తున్నారు కదా పనులు ఏ విధంగా జరుగుతున్నాయో. మొత్తం మూడు వరుసలుగా ఉండేటువంటి ఈ రోడ్డు మొత్తం ఒక్కొక్క వరుసలో రెండు రెండు రహదారులు ఉండే విధంగా రోడ్డును నిర్మిస్తూ ఉన్నారండి. ఇదిగోండి, ఇదేమో మనం క్లియర్గా చూడవచ్చు ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి రోడ్డు నిర్మాణం అయితే పూర్తయిపోయింది. ఇదిగోండి తార్ రోడ్డు వేసేశారు. ఇంకొక పక్కనేమో రోడ్డు నిర్మాణానికి సంబంధించినటువంటి కంకర వర్క్ జరుగుతూ ఉంది. ఇటేమో తార్ రోడ్డు వేసే పని అయితే జరుగుతూ ఉందండి. క్లియర్గా మనం ఇక్కడైతే చూడొచ్చు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం చాలా వరకు అయితే పూర్తయిపోయిందండి. చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పూర్తయ్యే లోపు ఈ ఈ సిక్స్ నిర్మాణ రోడ్డు పనులు కూడా పూర్తి చేస్తారండి. మనం చూడొచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే మనం మధ్యలో ఉన్నటువంటి రోడ్లో ఉన్నాము. ఒకవైపు ఏమో అదిగోండి కంకర వర్క్ జరుగుతుంది, టిప్పర్తో ఆ కంకర అవన్నీ తీసుకొస్తున్నారు. ఇక్కడేమో మధ్యలో రోడ్డు నిర్మాణం పూర్తయిపోయినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. మరియు ఇంకొక వైపు ఏమో ఇక్కడైతే కొత్తగా రోడ్డు నిర్మాణం చేస్తున్నారండి. మనం చూడొచ్చు నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా. ఇదిగోండి చాలా క్వాలిటీగానే రోడ్డు నిర్మాణం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చండి. మనం చూస్తున్నాం కదా. ప్రధానంగా మనం కానీ చూసుకుంటే రాజధాని అమరావతిలో త్వరితగతిన రోడ్ల నిర్మాణం అయితే పూర్తి చేస్తున్నారే మనం చెప్పుకోవచ్చు. అయితే రోడ్ల నిర్మాణం అంటే ఊరికనే రోడ్లు వేసేయడం కాదండి. ముందుగా రోడ్డు పక్కనే ఉండేటువంటి డ్రైనేజీ నిర్మాణం పూర్తయిపోయిన తరువాతే రోడ్డునైతే నిర్మాణం చేస్తారండి. ఇదిగోండి మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ ప్రాంతంలో అయితే డ్రైనేజీ నిర్మాణం కూడా పూర్తయిపోయింది. అది కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి మనం దగ్గరికి వెళ్ళి చూద్దామండి.
ఇదిగోండి, డ్రైనేజీ నిర్మాణం పూర్తయిపోయిన తరువాత ఈ రోడ్డు నిర్మాణం అయితే చేపడతారు. ఆ డ్రైనేజీ పక్కనే ఎలక్ట్రికల్ పైపులు మరియు గ్యాస్ పైపులను కూడా నిర్మాణం చేసినటువంటి పరిస్థితి మనం ఇక్కడైతే చూడొచ్చు. క్లియర్గా రోడ్డు నిర్మాణం పూర్తవుతుంది. మొత్తం కూడా మనం చూడొచ్చండి పొగలు ఏ విధంగా వస్తున్నాయో. కొత్తగా నిర్మాణం జరుగుతుంది కాబట్టి వేడి వేడిగా ఆ తారు ఆ కెమికల్ అయితే తీసుకొస్తున్నారు. ఇదిగోండి మనం ఇక్కడ చూడొచ్చు. ఇంకొక వైపునేమో ఇదిగోండి కంకర వర్క్ అయితే జరుగుతూ ఉంది రోడ్డుకి సంబంధించి. దానికి సంబంధించి కూడా పనులు చాలా వేగంగా ముమ్మరంగా జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగో కంకరు మరియు రాయి పొడికి సంబంధించినటువంటి ఇది ఒక మిక్చర్తో ఇక్కడైతే రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తున్నారండి. ఇది ఒక లేయర్ మనం క్లియర్గా చూడొచ్చు. ఇది కూడా మిషనరీతోనే ఒక లెవెల్గా అయితే రోడ్డు నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ కంపెనీ ఆర్వీఆర్ కంపెనీ అయితే ఈ రోడ్డు నిర్మాణం చేస్తూ ఉందండి. ఇదిగో మనం చూడొచ్చు. ఇంకా దగ్గరికి వెళ్ళి పనులని చూద్దామండి, పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. మొత్తానికైతే అనంతవరం నుంచి వెలగపూడి వరకు పది కిలోమీటర్ల దూరం ఉండే ఈ యొక్క ఈ సిక్స్ రోడ్డు నిర్మాణం అనేది వేగంగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. మధ్యలో గ్రావిటీ కెనాల్ క్రాస్ అవుతుంది, అక్కడ బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే తుళ్ళూరు గ్రామాన్ని కూడా ఈ ఈ సిక్స్ రోడ్ అనేది క్రాస్ అవుతూ వస్తుంది. ఆ తుళ్ళూరు గ్రామ పరిధిలో కూడా రోడ్డు నిర్మాణం అయితే చాలా వేగంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంచుమించుగా ఇంకొక సంవత్సర కాలంలో ఈ రోడ్డు నిర్మాణం అయితే పూర్తిగా పూర్తయ్యే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుందండి. ఆర్వీఆర్ కాంట్రాక్ట్ సంస్థకు కూడా ప్రభుత్వం అయితే ఈ రోడ్డుని రెండు సంవత్సరాలలో పూర్తి చేయాలి అనేటువంటి గడువును కూడా నిర్దేశించడం జరిగిందండి. దానికి సంబంధించి దానికి అనుకూలంగానే ఇక్కడ పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఇదిగోండి మనం చూడొచ్చు పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని. పనులైతే వేగంగానే జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చండి. వెలగపూడి అంటే ఇప్పుడున్నటువంటి సచివాలయం దగ్గర కూడా ఈ రోడ్డు నిర్మాణం ఉంటుంది. సచివాలయం దగ్గర ఎన్ నైన్ రోడ్డునైతే కనెక్ట్ అవుతుందండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సిక్స్ రోడ్డు నిర్మాణం ఇప్పుడు ఆ ఎన్ నైన్ రోడ్డు వరకు కూడా ఈ రోడ్డు నిర్మాణం అయితే ఈ విధంగా అయితే జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. రాజధాని అమరావతిలో ఈ సిక్స్ రోడ్ అనేది ప్రధానమైనదనే మనం చెప్పుకోవచ్చు. కేవలం చంద్రబాబు నాయుడు గారు మరియు నారాయణ గారి ఇళ్ళ నిర్మాణం మాత్రమే కాకుండా గుంటూరు వైపు నుంచి వచ్చేటువంటి చాలామందికి కూడా హైకోర్టుకి వెళ్ళాలంటే ఈ సిక్స్ రోడ్డే ప్రధానమైనదండి. అందువలన తుళ్ళూరు వచ్చి తుళ్ళూరు నుంచి ఈ సిక్స్ రోడ్డు ద్వారా హైకోర్టు దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. అందువలన ఈ సిక్స్ రోడ్డు అనేది కాస్త ప్రధానమైనదనే మనం చెప్పుకోవచ్చు. అందువలన కొత్తగా నిర్మాణం జరిగినటువంటి ఈ రోడ్డు గుండా ఇప్పుడైతే మనం ప్రయాణిద్దామండి. దాదాపుగా ఒక కిలోమీటర్ వరకు అయితే ఈ కొత్తగా రోడ్డు నిర్మాణం అయితే చేశారండి. ఇప్పుడు మనం ఆ కిలోమీటర్ దూరాన్ని ప్రయాణిస్తూ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో మనం చూసే ప్రయత్నం చేద్దామండి. ఇదిగోండి మనం కానీ చూసినట్లయితే రోడ్డుకి సంబంధించి కంకర పని అయితే జరుగుతూ ఉందండి. మధ్యలోనేమో రోడ్డు నిర్మాణం జరిగిపోయినటువంటి పరిస్థితి. ఆ రోడ్డు పైనే మనం ప్రయాణిస్తూ ఉన్నాం. ఇదిగోండి, మరియు ఎడమ వైపునేమో ఇప్పుడు రోడ్డు నిర్మాణం జరుగుతుంది మనం వీడియో తీసుకునే సమయానికి. మరియు రెండు డివైడర్లు కూడా నిర్మాణం జరిగినటువంటి పరిస్థితి. ఇదిగోండి, మనం క్లియర్గా చూస్తున్నాం కదా. మెటీరియల్ చూడండి, టిప్పర్లు టిప్పర్లు ఏ విధంగా వచ్చిందో. ఇక్కడ కొత్తగా రోడ్డు నిర్మాణం జరిగిన ప్రాంతంలో ఈ రెండు వైబ్రేటర్లు ఆ రోడ్డుని అనగదొక్కే పని అయితే చేస్తూ ఉన్నాయి. ఇదిగోండి చూడొచ్చు, పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఈ విధంగా రాజధాని అమరావతిలో ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించినటువంటి పనులైతే వేగంగానే జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. దూరంగా లెఫ్ట్ సైడ్లో ఒక భవనం అయితే కనిపిస్తుంది కదండి, అది డిపిఓఎస్ పోలీసులకు సంబంధించినటువంటి కార్యాలయం అండి. అక్కడే ఎన్ నైన్ రోడ్డు కూడా ఉంటుంది. అక్కడ వరకు అయితే ఈ సిక్స్ రోడ్డు నిర్మాణం జరుగుతుందండి. నిన్న మొన్నటి వరకు కూటమి ప్రభుత్వం రాకముందు కూడా ఈ ప్రాంతంలో నీరైతే చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు చూసారా రోడ్డు నిర్మాణం ఏ విధంగా జరిగిపోయిందో మనం చూడొచ్చండి. స్పష్టంగా కనిపిస్తుంది కదా మార్పు, పనులు ఏ విధంగా జరుగుతున్నాయో మనం చూడొచ్చండి. ఇక మనం అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇంటి నిర్మాణాన్ని చూద్దామండి. సెక్యూరిటీ కారణాల వల్ల సెక్యూరిటీ వారైతే ఇక్కడ ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయనివ్వడం లేదు. దూరంగా అయితే మనం ఈ వీడియో తీస్తూ ఉన్నాము, పని ఎంతవరకు జరిగింది ఏంటి అని. చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం గురించి కనుక మనం చూసినట్లయితే డెబ్బై శాతం వరకు అయితే ఇంటి నిర్మాణం పూర్తయిపోయిందండి. మొత్తం కూడా ఇంటీరియర్ వర్క్ జరుగుతూ ఉంది. పెయింట్ వర్కులు మరియు ఎలక్ట్రికల్ వర్కులు అయితే జరుగుతూ ఉన్నాయండి. మనం దగ్గరగా క్లియర్గా కూడా చూడొచ్చు. తరువాత నారాయణ గారి ఇంటి నిర్మాణం కనుక మనం చూసినట్లయితే ఆ ఇంటి నిర్మాణం కూడా చాలా వేగంగానే జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్తో కలుపుకొని మూడు ఫ్లోర్ల నిర్మాణం అయితే పూర్తయిపోయిందండి నారాయణ గారి ఇంటికి సంబంధించి అప్డేటు. అదిగో దూరంగా మనం చూద్దామండి. ఇదిగోండి, గ్రౌండ్ ఫ్లోర్తో కలుపుకొని మూడు ఫ్లోర్ల నిర్మాణం పూర్తయిపోయిందండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ సిక్స్ రోడ్ నిర్మాణం ఏ విధంగా జరిగిందో జరుగుతుందో మీరు చూశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో, అలాగే మినిస్టర్ నారాయణ గారి ఇంటి నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో ఈ వీడియోలో మనం అయితే చూడడం జరిగింది. ఇది ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. అందరికీ మరొకసారి నమస్కారాలండి.